గ్రామీణ ప్రాంతాల ప్రజలకు వైద్య సేవలను మరింత చేరువ చేసేందుకు విలేజ్ హెల్త్ క్లినిక్లను ఏర్పాటు చేస్తున్నామన్న గుడివాడ MLA.
గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు వైద్య సేవలు మరింత చేరువ చేసేందుకు నియోజకవర్గ వ్యాప్తంగా విలేజ్ హెల్త్ క్లినిక్లు నిర్మిస్తున్నట్లు గుడివాడ MLA వెనిగండ్ల రాము తెలిపారు. ఒక్క నందివాడ మండలం పరిధిలోనే 1,80,00,000 నిధులతో 5 క్లినిక్లను ఏర్పాటు చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. నందివాడ మండలం పెదలింగాల గ్రామంలో 36 లక్షల నిధులతో నూతనంగా నిర్మించనున్న విలేజ్ హెల్త్ క్లినిక్ భవన నిర్మాణ పనులకు కూటమి నాయకులతో కలిసి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా భవన నిర్మాణానికి 270 గజాల స్థలాన్ని దాతృత్వంతో అందించిన గ్రామ పెద్దలు బ్రహ్మాజీని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము సత్కరించి అభినందించారు. అనంతరం ఆయన స్థల పత్రాలను ఎమ్మెల్యే రాముకు అందజేశారు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మాట్లాడుతూ మండలంలో ప్రజలకు అవసరమైన ప్రాంతాల్లో 5 హెల్త్ క్లినిక్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇప్పటికే 2 క్లినిక్ల నిర్మాణ పనులు ప్రారంభం అయ్యాయని, త్వరలో మిగిలిన 3 క్లినిక్ల నిర్మాణ పనులు ప్రారంభిస్తామని తెలిపారు. గ్రామాల్లో ఈ క్లినిక్ల ఏర్పాటు ద్వారా ప్రజలకు వైద్య సేవలు మరింత చేరువ అవుతున్నాయన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న ఇలాంటి మంచి కార్యక్రమాలకు దాతలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సహకరించడం శుభ పరిణామమన్నారు ఎమ్మెల్యే రాము. స్థల దాతలకు ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు నందివాడ మండలం పెదలింగాల గ్రామంలో విహెచ్సి విలేజ్ హెల్త్ క్లినిక్కి శంకుస్థాపన చేయటం జరిగింది. మొత్తం 5, ఈ మండలం మొత్తం మీద 5 విహెచ్సిలు శాంక్షన్ అయినాయి. 1,80,00,000తోటి మొత్తం ఇవన్నీ కూడా కట్టాలని చెప్పి డిసైడ్ అయ్యారు. అండ్ అది మంచి శుభపరిణామం. ఇక్కడ డాక్టర్స్ కూర్చుంటానికి కానీ వచ్చినప్పుడు నెలకి మినిమం 2 రోజులు ఇక్కడ ప్రతి గ్రామంలోనూ డాక్టర్స్ ఉండాలని చెప్పేసి ఉంది కాబట్టి పిహెచ్సి నుంచి వచ్చి అందరూ కూడా ఇక్కడ ప్రజలందరినీ చూసుకుంటాం జరుగుతుంది. సో మంచి కార్యక్రమం ఇది. ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేసుకుంటూ వస్తున్నాం. ఇలాంటి మంచి కార్యక్రమానికి ల్యాండ్ డొనేషన్ ఇచ్చిన బ్రహ్మాజీ గారికి ప్రత్యేక వందనాలండి. Thank you very much. మీరు ఇంతే కాకుండా ఇయే కాకుండా ఇక్కడ మిగతా మొత్తానికి కూడా మొత్తం కూడా ఇంతకుముందు 27 సెంట్లు,
ఇంతవరకు 22 అండి.
22 సెంట్లు ప్లస్ ఇంకో 2 సెంట్లు 24 సెంట్లు వేసుకుంటే 20 30 సెంట్లు మొత్తం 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 మీరు చేసినందుకు మీకు thank you very much అండి.
22 అది ఇంకో 2 సెంట్లు తీసుకున్నారు. 24 సెంట్లు, 24 సెంట్లు, ఇది ఒక 5 సెంట్లు, 29 సెంట్లు 30 సెంట్ అయిందండి. అదండి. ఇంకా ఏదన్నా మనకి ఏదన్నా ఇంకేదన్నా ఈ ఫెర్టిలైజర్స్ గోడౌన్స్ వాటికి ఏదన్నా కావాలంటే
మీ ఊరికి సంబంధించిన దానికి కూడా తప్పకుండా. అంటే మీరు ఇస్తున్నారు కదా అని చెప్పి అన్నీ తీసేసుకోకుండా మీకు సరిపోయేటట్టుగా మీకు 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 అంటే అంటే గ్రామానికి నిజంగా పనికొచ్చేటట్లుగా మంచి ప్రోగ్రాం పెట్టి ఏదైనా కానీ చేసి దాన్ని తప్పకుండా మీ దగ్గర చేస్తాం.
చెప్పండి.
మీకు అందుకని మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
సరే, ఇంకో మాట, ఎందుకంటే ఇప్పుడు చెబుతున్నా.
Thank you very much అండి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.